జై గోవింద. ఆండాళ్ దివ్య తిరుగడే శరణం. ఈ రోజున తిరుపావైయి ఆరో పాసురం భగవద్ అనుభవం ఒక కొత్త మార్గాన్ని మార్గం వల్ల ఈ వ్రతం గురించి తెలియక తానొక్కతే తన ఇంటిలో పడుకుని బయటకు రాకుండా ఉన్న ఓ అమ్మాయిని, గోపికని ఆండాళమ్మవారు లేపుతున్నారు. ఆహారం సంపాదించుటకు పక్షులు లేచి ఎలాగైతే సూర్యోదయం కిలకిలారావాలు చేస్తాయో ఆ పక్షులకు నాయకుడైన గరుత్మంతునకు స్వామి యగు శ్రీ మహావిష్ణువు ఆలయంలో తెల్లని శంఖము సమయమైనది అని పెద్ద శబ్దము చేయుచున్నదట. ఆ ధ్వని నీకు వినపడట్లేదా ఓ పిల్ల, లేవమ్మా, మేము ఎవరు లేపగా లేచామన్నా అని కలుగుతుందేమో నీకు. పోతన స్తనముల నుండి విషమును ఆరగించిన వాడును, అసిర అసిరావేశమును కలిగి చంప ఉద్యమించిన కృత్రిమ శకటము కీలునున్నట్లు కీలు ఊడినట్లుగా పాలకై ఏడ్చి కాలు చాచి పొడి పొడిగా అయినట్లుగా ఆ శకటాసురుని చంపినట్టు చేసిన వాడును, క్షీరసాగరమును చల్లని మెత్తని సుకుమారమైన శేషశయ్యపై లోకరక్ష చింతలతో యోగనిద్ర సమయమున్న జగత్కారణభూతుడగు ఆ సర్వేశ్వరుని తమ హృదయముల పదిలపరుచుకు పరుచుకుని మెల్లగా లేచిచున్న లేచిచున్న మునుల యొక్క హరి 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 అనుచున్నప్పుడు మెల్లని వెల్ వెచ్చని శబ్దము, పెద్ద శబ్దము మా హృదయంలో చొచ్చి చల్లబరిచి మమ్మల్ని మేలుకొల్పిందిదమ్మా, నీవు కూడా లేచిరావమ్మా అంటూ ఆ గోపికని గోదాదేవి లేపుతున్న ధనుర్మాస వ్రతంలో చేయవలసింది, పొందవలసినది, దానికి తగు యోగ్యత మొదలైన వాటిని గురించి మొదటి ఐదు పాసురములను అందు కూడా వివరించడం జరిగింది. గోదాదేవి అందరినీ ఉత్సాహంగా వ్రతంలో పాల్గొన చేసింది. ఈ మొదటి ఐదు పాసురాలు వ్రతానికి మొదటి దశగా అభిముఖ్య దశ అని చెప్తారు. ఇక ఇవాళ నుంచి ప్రారంభమయ్యే ఆరు నుంచి పది పదిహేనవ పాసురం వరకు రెండవ దశ అనగా ఆశ్రయణ దశగా వర్ణిస్తారు. భగవంతుని సంశ్లేషము సాక్షాత్కారము కావాలంటే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానాన్ని పొందటానికి ఆచార్య కృప కావాలి. ఆచార్య దివ్య తిరుగడే శరణం. ఆచార్య కృప కావాలనంటే వారిని సమాశ్రయించాలి. భగవద్ అనుభవజ్ఞులైన సదాచార్య సమాశ్రయమై భగవద్జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. కావున ఈ పది పాసురములలో గోదా తల్లి భగవద్ అనుభవాన్ని పొందిన పది మంది గోపికలను మాతో కలిసి రండి, మీ అనుభవాన్ని మాకు పంచండి అని, అలాగే ఆ భగవద్ ఆనందాన్ని మీరొక్కరే అనుభవించరాదని అందరికీ పంచవలనని గోపికారూపులు సదాచారులైన ఆళ్వారు రూపంలో మేలుగొలుపుతుంది గోదాతల్లి. గతంలో అనుభవం లేని ఓ గోపిక కనులే కనులు తెరిచి కనులు తెరిచి రావమ్మ అంటూ ఈ పాశురంలో ఆ గోదాదేవి మేలుకొలుపుతుందట గోపికని. ఆండాళ దివ్య తిరువడే శరణం, ఆచార్య దివ్య తిరువడే శరణం. జై గోవింద, జై జై గోవింద, జై గోవింద.